అమెరికా లో తెలంగాణ వాసి మరణించాడు. సూర్యాపేట జిల్లా పాతర్ల పహాడ్కు చెందిన ప్రవీణ్ 5 ఏళ్ల క్రితం యుఎస్ వెళ్లాడు. అక్కడ టీచర్గా పనిచేస్తున్నాడు. సరదాగా స్విమ్మింగ్ పూల్లోని ఈతకు వెళ్లిన ప్రవీణ్ ప్రమాదవశాత్తు మునిగి చనిపోయినట్లు అమెరికా పోలీసులు తెలిపారు. ప్రవీణ్ మరణంతోనే పాతర్ల పహాడ్లోని విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహం కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూపులు తప్పడం లేదు. డెడ్ బాడీని త్వరగా తీసుకొచ్చేలా చూడాలని ప్రభుత్వం చొరవ చూపించాలని కోరారు.
వాళ్ళు మంచిగా ఇక్కడ చదువుకొని అమెరికాకు పోయిండు, ప్రేమించుకొని పెళ్లి చేసుకుండు, అమెరికాకు పోయిండు. 5 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు ఫోన్లో మాట్లాడతారు రెగ్యులర్ గా, అక్కతోటి బావతోటి అన్నతోటి 20 రోజులకు ఒకసారి మాట్లాడతాడు. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ గా స్విమ్మింగ్ పూల్ లో పడ్డదని ఆయన భార్య మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మా అల్లునికి ఇస్తే మా అల్లుడు మాకు ఇక్కడికి సమాచారం తీసుకొచ్చి నాకు చెప్పిండు. ప్రవీణ్ వాళ్ళు.
ప్రవీణ్ నేను మంచి ఫ్రెండ్స్ అండి. చిన్నప్పటి నుండి మాకు ప్రైమరీ స్కూల్లో 1 to 5 ఇక్కడ చదువుకున్నాము. చాలా మంచి ఫ్రెండ్లీగా ఉండేటువంటి వాళ్ళము. మంచి స్వభావం, మృదు స్వభావి. తర్వాత 5th అయిపోయినాక 6th కి ప్రగతి స్కూల్లో సూర్యాపేటలో జాయిన్ అయ్యాడు. 6 to 10th అక్కడ. తర్వాత ఇంటర్మీడియట్ లో మళ్ళీ కలిసి చదువుకున్నాం సిద్ధార్థ జూనియర్ కాలేజ్ సూర్యాపేటలో. అక్కడ ఉన్నప్పుడు కూడా మళ్ళీ మా ఫ్రెండ్షిప్ అట్లనే కంటిన్యూ అవుతుండే. ఒకే ఊరు కాబట్టి హాలిడేస్లో వచ్చినప్పుడు కలిసి ఉండేటువంటి వాళ్ళము.
అమెరికా లో తెలంగాణ వాసి మరణించాడు. సూర్యాపేట జిల్లా పాతర్ల పహాడ్కు చెందిన ప్రవీణ్ 5 ఏళ్ల క్రితం యుఎస్ వెళ్లాడు. అక్కడ టీచర్గా పనిచేస్తున్నాడు. సరదాగా స్విమ్మింగ్ పూల్లోని ఈతకు వెళ్లిన ప్రవీణ్ ప్రమాదవశాత్తు మునిగి చనిపోయినట్లు అమెరికా పోలీసులు తెలిపారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సౌజన్య, అమెరికా అట్లాంటా ప్రాంతంలో సూర్యాపేట జిల్లా వాసి మృతి చెందాడు. అయితే పాతర్లపాడు గ్రామానికి చెందినటువంటి ప్రవీణ్ 5 ఏళ్ల క్రితం అమెరికాలోని అట్లాంటా ప్రాంతానికి వెళ్లారు. అక్కడ టీచర్ గా విధులు నిర్వహిస్తున్నారు. అయితే భారత కాలమాన ప్రకారం శనివారం ఉదయం 8 గంటల ప్రాంతంలో ఒక స్విమ్మింగ్ పూల్ కు చేరుకున్నారు. అక్కడ సరదాగా స్నేహితులతో స్విమ్మింగ్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అక్కడ ఏం జరిగిందో ఏమో కానీ అక్కడ స్విమ్మింగ్ పూల్ లో మునిగి చనిపోయినట్టు కూడా అట్లాంటా పోలీసుల ద్వారా ఇటు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. అయితే మొదటి నుంచి ప్రవీణ్ వృత్తిలో చాలా నైపుణ్యం కలిగినటువంటి వారు. పెద్ద పెద్ద అంటే పెద్ద స్థాయి కార్పొరేటివ్ స్కూల్లో విద్య బోధించినటువంటి ప్రవీణ్ అదేవిధంగా ఆ తర్వాత ఆస్ట్రేలియా ప్రాంతానికి వెళ్ళాడు. అయితే తనకున్నటువంటి అనుభవంతో యుఎస్ కు వెళ్ళారు. అయితే 5 ఏళ్ళుగా కూడా ప్రస్తుతం అయితే అక్కడే ఉంటూ కూడా టీచర్ వృత్తిగా కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో హఠాన్ మరణం కూడా కుటుంబ సభ్యులను కలిచివేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే పాతర్లపాడు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వారి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మృతదేహం త్వరగా ఇటు గ్రామానికి వచ్చేలా ప్రభుత్వం చొరవ చూపాలని కూడా ఇటు కుటుంబ సభ్యులు కూడా కోరుతున్నారు. అయితే నిజంగా స్విమ్మింగ్ పూల్ దగ్గర ఏం జరిగింది, నిజంగా అతను అనుమానాస్పదంగా అంటే స్విమ్మింగ్ పూల్ లో పడి చనిపోయాడా లేకుంటే అనుమానాస్పద మృత అనేది కూడా ఇట్లా అట్లాంటా పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే మృతి చెందిన వెంటనే అతని భార్య అక్కడే అట్లాంటాలో ఉన్నటువంటి భార్యకు సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఆ భార్య ద్వారా ఇటు కుటుంబ సభ్యులకు సమాచారం అందినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఘటన సంబంధించి అట్లాంటా పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్టు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే పోస్ట్ మార్టం పూర్తి చేసినటువంటి ప్రవీణ్ మృతదేహాన్ని కూడా ఇండియాకి రప్పించేటువంటి ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారు. Soujanya.
Right, thank you Kiran.